మధు గారు, కొండాపూర్ గ్రామము, 100 రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది. మధు గారి కుటుంబానికి కొరడి గణపతి ఆశీస్సులు ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాం. धन्यवाद, धन्यवाद, धन्यवाद। जय बोलो कोरडी गणेश भगवान की। దయచేసి భోజనం చేస్తున్న వాళ్ళు గరదీ చేయొద్దండి. కొద్దిగా వెనుకకు వచ్చి భోజనం చేయండి, వడ్డన చేసుకొని. కింద అంట్లు పడేయద్దండి. చాలా మంది కింద అంట్లు పడేస్తున్నారు, మీ పిల్లలు పడేస్తున్నారు. కొద్దిగా అంట్లు పడితే అంట్లు ఎత్తుకొని అక్కడ చెత్తకుండీలో వేయండి. గరదీ చేయొద్దు దయచేసి. స్వయంభూ కొరడి గణపతి దర్శనానికి సుదూర గ్రామాల నుండి వేలాదిగా తరలి వస్తున్నటువంటి హిందూ బంధువులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. స్వయంభూ కొరడి గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో, సమస్త మాటేగాం గ్రామ ప్రజల ఆధ్వర్యంలో 11 రోజుల పాటు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి స్వయంభూ కొరడి గణపతి ఉత్సవాల్లో భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు పార్కింగ్ దగ్గర, భోజనం దగ్గర, దర్శనం దగ్గర సహకరించవలసిందిగా విజ్ఞప్తి. ప్రతి చోట మా గ్రామస్తులు అడుగడుగునా మీ సేవలో తరిస్తున్నటువంటి మా గ్రామస్తులకు భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. వేలాది మంది భక్తులకు సేవ చేసే అవకాశాన్ని కల్పించినటువంటి ఆ కొరడి గణపయ్యకు నమస్కరిస్తూ, మరి దైవ స్వరూపులైనటువంటి, పుణ్యాత్మ స్వరూపులైనటువంటి భక్తజనులందరికీ కూడా సేవ చేసేటువంటి అవకాశాన్ని మా మాటేగాం గ్రామానికి వచ్చినందుకు మేము ధన్యులము. మరి మీ సేవలో తరిస్తున్న మా గ్రామస్తులకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి. భక్తులు దర్శనం తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి. ఈరోజు అన్నదాత అయినటువంటి పూండ్రు రామవ్వ, కీర్తిశేషులు లక్ష్మారెడ్డి గారు, వారు వారి యొక్క కుటుంబము ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. మరి పూండ్రు రామవ్వ గారి కుటుంబానికి ఆ కొరడి గణపతి ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటూ.